జగన్మోహన్ రెడ్డి హయాంలో వచ్చిన ఆ కంపెనీల వివరాలు చూద్దాం.
Infosys, Wipro, Amazon, BEL, Rod Stand, Tech Mahindra, ATG tyres, Yokohama tyres, XT Global, Raheja Inorbit, Aditya data centre, Mayfair, Aditya Birla కంపెనీలు వైజాగ్లో పెట్టుబడులు పెట్టాయి. వైజాగ్ సమీపంలోని పరవాడ, అచ్యుతాపురం ప్రాంతాల్లో లారస్ సింథసిస్, యూజీ స్టెరైల్ అనే 2 ఫార్మా కంపెనీలు వెలిశాయి. Blue Star, Daikin, Panasonic, Havells, Amber, Kimberly Clark, Mondelez expansion కంపెనీలు చిత్తూరు జిల్లా శ్రీ సిటీ వద్ద పెట్టుబడులు పెట్టాయి. కడపలో Dixon, Apache footwear, Century Ply, Air Dixon, Elista, JSW Steels, Lifius pharma వెలిశాయి. తిరుపతి మరియు సమీప పరిధిలో Munoth lithium cell, Fox Link, POTPL, CCL, Pipper machine కంపెనీలు వచ్చాయి. శ్రీకాళహస్తికి సన్నీ ఓపోటెక్ అనే కంపెనీ వచ్చింది. బిలకలగూడూరు వద్ద JSW cement factory పెట్టుబడి పెట్టింది. నంద్యాల మరియు కర్నూలు ప్రాంతాలకు 3 రెన్యూవబుల్ ఎనర్జీ ఫ్యాక్టరీలు దిగాయి. అవి గ్రీన్కో, గ్రీన్ సోలార్ మరియు ఎకోరన్. నెల్లూరు ప్రాంతానికి Vishwasamudra, Reliance power, Vishwasamudra bio energy, JSW industrial park, coastal Andhra power limited వారి green hydrogen, green ammonia unit వచ్చాయి. గుంటూరులో శ్రీ సిమెంట్, ఐటీసీ గ్లోబల్ కంపెనీలు పెట్టుబడులు పెట్టాయి. తూర్పుగోదావరి జిల్లా గుమ్మలదొడ్డి వద్దకు అసాగో, బీబీపురానికి గ్రాసిమ్ ఇండస్ట్రీస్ రాగా, ఏలూరు దగ్గర చింతలపూడికి గోద్రెజ్ అగ్రోవెట్ కంపెనీ వచ్చింది. కడప, విశాఖ, తిరుపతి నగరాల్లో 3 7 స్టార్ హోటల్స్ నిర్మించడానికి ఒబెరాయ్ గ్రూప్ ఒప్పందం చేసుకుంది. చెప్పడంలో ఇక్కడ కొన్ని మిస్ అయి ఉండొచ్చు కూడా. ఇక్కడ చెప్పినవి 50కి పైచిలుకు కంపెనీలు, పరిశ్రమలు. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి నిర్వహించిన వైజాగ్ సదస్సు, తాను వెళ్లిన దావోస్ సదస్సుల ఫలితం.
అయితే చంద్రబాబు హయాంలో శాంక్షన్ చేయబడి కార్యరూపం దాల్చిన 6 కంపెనీలు జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభమయ్యాయి. అవి Divi's lab, TCL Saint Gobain glass unit, Pidilite, Triveni renewables, HCL. ఈ క్రెడిట్లో సగభాగం చంద్రబాబుకి ఇద్దాం. అంటే స్థూలంగా చూస్తే 2014-19 మధ్య చంద్రబాబు పాలనలో కియా, జాకీ కార్యరూపం దాల్చగా మరొక 6 కంపెనీలు మాత్రమే శాంక్షన్ చేయబడి ఊరుకున్నాయి. అదే జగన్ పాలనలో అయితే 50కి పైచిలుకు పరిశ్రమలు, కంపెనీలు రాష్ట్రానికి వచ్చాయి. ఎంత తేడా! చీమకి ఏనుక్కి ఉన్నంత తేడా కనిపించట్లేదు. ఇంత జరిగినా పచ్చ మీడియా జర్నలిస్టుల నుంచి స్వపక్షం వారు కూడా పట్టించుకోకపోవడానికి కారణం ఏంటంటే ముఖ్యమంత్రికి స్వపక్షం వారికి ప్రచారం చేసే ఆలోచన రాకపోవడం, ప్రతిపక్షం వారికి చెప్పాల్సిన అవసరం లేకపోవడం. ఇప్పటికన్నా కళ్ళు తెరిచి చూస్తే జగన్ పాలనలో ఎంత అభివృద్ధి జరిగిందో,